చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. రకరకాల పచ్చళ్ళు, వావ్ ఎంత బాగుందో కదా. ఇవన్నీ నేను తింటాను. ఆల్రెడీ టేస్ట్ చేశాను, బాగుంది, మళ్ళీ పెట్టుకుంటున్నాను. ఇది పండుమిరపకాయ పచ్చడి, ఇదేమో నిమ్మకాయ, ఇదేమో చింతకాయ పచ్చడి, ఇదేమో మాగాయ, ఇదేమో ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయ పండుమిరపకాయ పచ్చడి, కొత్తిమీర పండుమిరపకాయ పచ్చడి. అవన్నీ చేసిన పచ్చళ్ళన్నీ ఇక్కడున్నాయి చూడండి. yummy yummy చట్నీస్ అన్నమాట. స్పెషల్ ఈరోజు పికిల్ డే, pickles డే అన్నమాట, పచ్చళ్ళ రోజు. ఇవన్నీ వేసుకుని తింటే అద్దరిపోతుంది కదా. అన్నం పెట్టుకుని వస్తాను ఉండండి. ఇదిగోండి ఈ రైస్ పెట్టుకుని తెచ్చుకున్నాను. అన్ని అన్నీ కలుపుకుని అన్ని తలా ముద్ద తింటే కడుపు నిండిపోతుంది. కూరలున్నా కూడా ఇవాళ ఇదే ఇలాగే తినాలనుకుంటున్నాను. మన varanasivantillu ఛానల్ని ఫాలో అవ్వండి. మంచి మంచి pickles అలాగే హెల్దీ recipes అన్నీ ఉంటాయి, వంటలన్నీ ఫాలో చేయండి, ఓకేనా?
అన్నీ తలాకు ముద్ద కలుపుకుని తింటే సరిపోతుంది. పండుమిరపకాయ పచ్చడి, రోజు పండుమిరపకాయ పచ్చడి తింటున్నామండి, అద్దిరిపోయింది. నెయ్యి నూనె కూడా ఏమి వేసుకోను ఇప్పుడు, దీంట్లో వేసుకోవట్లేదు. అద్దిరిపోయింది. నెక్స్ట్ చింతకాయ పచ్చడి. చింతకాయ ఉడికించి చేసిన పచ్చడి సూపర్ అండి, చాలా బాగుంది. మా ఇంట్లో అందరికీ నచ్చేసింది. ఇది ఫ్రంట్ క్యామ్లో తీస్తున్నా కదా, ఎడం చేత్తో తిన్నట్టు వస్తూ ఉంటుంది, కానీ రైట్ హ్యాండ్ తోటే తింటున్నా. నెక్స్ట్ కొత్తిమీర పండుమిరపకాయలు. ఈరోజు ఏదో ఒకటి అవుతుంది, అందుకని ఏదైనా కానీ అని పచ్చడి మొత్తం ఒకేసారి తినాలని చెప్పి డిసైడ్ అయ్యి ఇలా టేస్ట్ చేస్తున్నాను అనమాట. అన్నీ విడివిడిగా టేస్ట్ చేసేయాలండి, టేస్ట్ చేయకుండా మాత్రం ఉండను, ఎందుకంటే ఉప్పులు తక్కువైతే పాడైపోతుంది అనమాట. అందుకని ఉప్పు కారం కరెక్ట్గా ఉందో లేదో చూసుకునే పెట్టుకుంటాను. అన్నంలో కలుపుకుంటేనే తెలుస్తుంది. కొత్తిమీర కూడా అద్దిరిపోయిందండి.
పచ్చళ్ళు మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నేనైతే ఇన్ని పచ్చళ్ళు ఎప్పుడూ ఒక్కసారి తినలేదు, ఫస్ట్ టైం. అవి కలర్కి చూస్తుంటే తినాల తినాలనిపిస్తుంది అనమాట. ఇక ఇదిగోండి ఉసిరికాయ, పండు మిరపకాయ. అసలు అది కూడా ఒక్క రేంజ్లో ఉందండి, చాలా బాగుంది. ఉసిరి పచ్చడి ప్రతిరోజు అన్నం తినేటప్పుడు మొదటి ముద్దలో, కనీసం మొదటి ముద్దలోనైనా తింటే ఆరోగ్యం అట. అందుకని మా అమ్మ అలా పెడుతూ ఉండేవారు మా చిన్నతనాలప్పుడు. ప్రతిరోజు ఉసిరి పచ్చడి వేసి పెట్టేవాళ్ళు. అయితే ఆదివారం తినకూడదండి ఉసిరి పచ్చడి, ఆదివారం తినకూడదట. ఏకాదశి రోజు కూడా పెట్టేవాళ్ళు కాదు. ఇలా అవి తప్పి మిగిలిన రోజులు పెట్టేవాళ్ళు అనమాట. సూపరో సూపర్. ఎన్ని సూపర్లు ఎన్ని సూపర్లు చెప్పమంటారు చెప్పండి. అట్లుంటుంది మరి వారణాసి వంటిల్లా మజాగానా అదరహో. మీకు నోరూరుతుందా? అయితే మన వీడియోలు నేను చూసేసి మీరు కూడా చేసేసుకోండి. ఇలాగే చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? అయితే ఈ మాగాయని కొంచెం కొద్దిగానే టేస్ట్ చూస్తానండి, ఎక్కువైపోతే మరి పెరుగన్నం తినాలి కదా, ఇన్ని పచ్చళ్ళు తిన్న తర్వాత మళ్ళీ గొంతు మండిపోతుంది. తినగోది తినాలి తినాలనిపిస్తుంది కానీ <laughs> ఇదేమో మాగాయ్ లాస్ట్ ఇయరు లాస్ట్ ఇయర్ ఉప్పులో పోసిన మాగాయ అనమాట. ఆ మాగాయతోటి నేను కలిపాను, ఊరగాయ కలిపాను. ఇదిగోండి, పుల్ల పుల్లగా భలేగుంది. ఇంగు వాసన అయితే గుమ్మెత్తిపోతుందండి. నా పిచ్చికి తగ్గట్టుగానే ఇంగు వాసన కూడా అద్దరిపోయింది, బాగుంది. ఇప్పుడు ఫైనల్గా నిమ్మకాయ నిమ్మకాయ ఎందుకు లాస్ట్లో ఉంచుకున్నానంటే ఇది పెరుగన్నంలో నంచుకుంటే సూపర్గా ఉంటుంది. కొద్దిగా కలుపుకుని రుచి చూడాలి కాబట్టి ఇలా చూసేస్తాను. అవి పెరుగన్నంలో నంచుకుంటే లొట్టలే లొట్టలు.
తింటుంటే అలా తినాలి తినాలి అనిపిస్తుంది. నేనైతే పచ్చడి టేస్ట్ చేసినప్పుడే టేస్ట్ చేసేస్తే నాకు ఇస్తూ ఉంటాను అనమాట. మీరు మీకు అందరికీ తెలుసు, మీరందరూ కూడా చూసే ఉంటారు కదా. మరి బాగుంటాయి, అంత అంత బాగుంటాయి, మరి అలాగే తినాలనిపిస్తుంది. ఇదిగోండి మొత్తం ఊడ్చేసా. కొంచెం అన్నం పెట్టుకుని పెరుగు వేసుకుని నిమ్మకాయ బద్ద నంచుకుని తింటే ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్ చేయండి. ఎక్సలెంట్. పెరుగు పోసేసుకుంటా ఉంటా. Bye bye. ఈ పచ్చడి వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, చాలా చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ అనమాట. ఫుల్ వీడియో చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? Bye bye friends.